హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సారీ సారీ సారీ, అందరికీ హ్యాపీ దివాళీ అండి. లేట్గా చెప్తున్నాను కదా, అయినా సాయంత్రం కదండి దివాళీ అంటే అంతా. సో నేను అసలు ఏమనుకున్నానంటే 3 రకాల లడ్డూలు నేనే స్వయంగా చేద్దాం అనుకున్నానండి. కానీ నిన్నంతా లో బీపీ, ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటానో అప్పుడు ఏదో హెల్త్ ఇష్యూ అవుతుంది ఫుల్. అసలు నిన్న అసలు లేయలేదనమాట. సో ఇంకా ఇంట్లో దివాళీ అంటే స్వీట్స్ కంపల్సరీగా ఉండాలి కదా. కలర్స్ ఆఫ్ లైట్స్ కాదు, వెరైటీ ఆఫ్ స్వీట్స్ అండి దివాళీ అంటే. సో అందుకని చెప్పేసి ఒంగోలులో ఫేమస్ ఏంటి అంటే అల్లూరే స్వీట్ అనమాట. క్వాలిటీ బాగుంటుంది. సరేనని వెళ్ళేసేసి ఒక 3 రకాల స్వీట్స్ను, పని వాళ్ళకేమో వేరే రకం స్వీట్స్ తీసుకున్నాం అనమాట. వేరే రకం అంటే నేనేమో లడ్డూ వెరైటీ తీసుకున్నాను, వాళ్ళకేమో కోవా వెరైటీ తీసాను అనమాట. తర్వాత ఈ దీంట్లో నాకు ఈరోజు కొత్తగా అనిపించింది ఏంటి అంటే, రావే, బ్లాక్ గ్రేప్ జ్యూస్ కాజా అంట. బ్లాక్గా ఉంది కాజా. ఎంతసేపటికి వచ్చింది కాజా. బ్లాక్గా ఉంది ఏంటి అనుకున్నానండి. ఇదండి, ఇది మామూలుగా గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, ఏంటి అని అంటే ఇది బ్లాక్ గ్రేప్ జ్యూస్ కాజా అంట. అందులో మిక్స్ చేస్తారేమో, ఫ్లేవర్ అయితే అలా కనిపిస్తుంది, మనకు మంచి ఆ వాసన వస్తుంది అని చెప్పారు. నేను ఇది వాసన చూడలేనండి, ఎందుకంటే సాయంత్రం దేవుడికి పెట్టాలి. అంటే మామూలుగా బయట కొనుక్కొచ్చి నేను ఎప్పుడు దేవుడికి పెట్టను. మెయిన్గా వచ్చి పాయసం చేస్తాను కంపల్సరీగా ఇంట్లో. ఇదేంటంటే పక్కన పెడతాను, మెయిన్గా చేశాను కాబట్టి ఇది కొనుక్కొచ్చినా పర్వాలేదు. ఇదిగో ఇదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే అన్నమయ్య లడ్డు, అన్నమయ్య లడ్డు అంటున్నారు. అంటే మేము స్వీట్స్ ఎక్కువ కొనం, అస్సలకి కొనం అనమాట. అందుకని వాటి వెరైటీస్ నాకు అసలు తెలియదు. ఎప్పుడన్నా ఇలా న్యూ ఇయర్కి లేదంటే దివాళీకి పండగలకి పని వాళ్ళకి ఇవ్వడానికి, గెస్ట్లకి ఇవ్వడానికి అలా ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళి కంపల్సరీగా కొంటూ ఉంటాం అనమాట. అయ్యయ్యో ఉల్టా తీశాను. ఇది మామూలు మనకు తిరుమలలో చేస్తారు కదా, దానిని అన్నమయ్య లడ్డు అన్నమయ్య లడ్డు అన్నారు అనమాట. ఇది ఒక వెరైటీ తెచ్చుకున్నాను. దాని తర్వాత ఏంటంటే ఇంకోటి నా ఫేవరెట్ అండి, తెగ తినేదాన్ని అనమాట ఒకప్పుడు, మోతీచూర్ లడ్డు. ఇవైతే నేను దివాళీకి తెచ్చుకున్నాను. తర్వాత ఇవి కాక మామూలుగా ఇదని పని వాళ్ళ కోసం అని చెప్పేసి ఇలా పావు కేజీ పావు కేజీ కట్టించేసాను అనమాట. ఇంకా ఉన్నాయి అమ్మ. అదనమాట మొత్తానికి ఈరోజు మా దివాళీ స్వీట్ల కథ అనమాట. అందరికీ హ్యాపీ దివాళీ అండి, సేఫ్ దివాళీ. మళ్ళీ సాయంత్రం కలుద్దామండి లైట్స్ వేసిన తర్వాత. Bye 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 bye.